నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః.
స్త్రీ సంతానం వల్ల అనర్థాలు కలుగుతాయని, పుత్ర సంతానం పున్నామ నరకాన్ని తొలగిస్తుందని అందరూ పుత్ర సంతానంపైనే మమకారం చూపిస్తున్నారు. స్త్రీ శిశువులను గర్భంలోనే సంహరిస్తున్నారు. మన సంస్కృతిలో స్త్రీ పట్ల ఇంతటి అమానుషత్వాన్ని ఎందుకు బోధించారు?
ఇది సంస్కృతి చేసిన బోధ కాదు, స్వార్థపరులైన వారి ద్రోహం మాత్రమే. స్త్రీ సంతానం కలిగితే మహాలక్ష్మి ఇంటిలో పుట్టిందనుకునే సంప్రదాయం మనది. స్త్రీని బాలగా, సువాసినిగా అర్చించే దివ్యత్వం మనది. స్త్రీ పట్ల గౌరవం, భక్తి ఈ దేశంలో ఉన్నట్లుగా ప్రపంచంలో ఎక్కడా లేదని పాశ్చాత్య చరిత్రకారులే లిఖించారు. స్త్రీని అవమానించిన చోట, హింసించిన చోట దరిద్రం తాండవిస్తుందని మన పురాణాలు స్పష్టపరిచాయి. స్త్రీ శిశు హత్య కుటుంబానికి, సమాజానికి, దేశానికి శ్రేయస్సు కాదు. పుత్రాత్ శతగుణం పుత్రీ, కొడుకు కంటే 100 రెట్లు కూతురే మేలు అని ప్రాచీనుల మాట. అలాగే తండ్రి కంటే తల్లికే ఉదాత్త స్థానాన్నిచ్చారు. కొడుకు కొడుకు కంటే కూతురు కొడుకుకే అనగా దౌహిత్రునికే ప్రాధాన్యత ఏర్పరిచారు.
సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు. స్వస్తి.